Welcome to our channel. ఈ రోజు నుంచి రాశుల వారికి అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. కర్కాటక రాశిలో బుధుడు తిరోగమనంలో ఉండబోతూ ఉన్నాడు. జ్యోతిష శాస్త్రంలో బుధుడు తెలివితేటలు తెలివితేటలకు, వ్యాపారం, కమ్యూనికేషన్, తర్కానికి కారకంగా పరిగణిస్తారు. ఈ గ్రహం తిరోగమనంలో ఉన్న సమయంలో ఈ ప్రభావం మొత్తం పన్నెండు రాశులపైన ఉంటుంది. అయితే కొన్ని రాశుల వారికి శుభాలు కలుగజేస్తాయి, మరికొన్ని రాశుల వారికి నష్టాలు వస్తాయి. అయితే బుధుడు తిరోగమనం వల్ల ఈ రాశుల వారికి శుభప్రదం, ప్రయోజనంగా ఉంటుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలో మారుతున్నప్పుడు మనిషి జీవితాలపై తీవ్ర ప్రభావం చూస్తాయి. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం తెలివితేటలు, వాక్చాతుర్యం, వ్యాపారాలకు సంబంధించిన గ్రహమైన బుధుడు ఈరోజు కర్కట రాశిలో తిరోగమనం చెందాడు. ఈ యొక్క తిరోగమనము ఆగస్టు వరకు ఒకటి వరకు ఉంటుంది. ఈ గ్రహం తిరోగమనము కొన్ని రాశుల వారికి అద్భుతమైనటువంటి మార్పులను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం మేషరాశి వారికి బుధుడు తిరోగమనం వల్ల ఇల్లు, కుటుంబానికి సంబంధించిన విషయాల్లో సుఫలితాలు పొందుతారు. ఈ సమయంలో వీరు తమ మూలాలను కనెక్ట్ చేయ అవకాశం ఉంది. పాత ఆస్తి సంబంధించిన వివాదాలు పరిష్కరించబడతాయి. పూర్వీకుల ఆస్తి నుంచి ప్రయోజనాలు పొందుతారు. కుటుంబ సభ్యులతో సంబంధాలు స్నేహపూర్వకంగా ఉంటాయి. ఇంట్లో ఆనందం, శాంతి వాతావరణం ఉంటుంది. కెరీర్లో అకస్మాత్తుగా అవకాశం ఉంటుంది. ఇది వీరి ఆర్థిక పరిస్థితిని బలపరుస్తుంది. కర్కాటక రాశి. ఈ రాశిలోని బుధుడు తిరోగమనం వల్ల ఇది మీకు స్వీయ ప్రతిభ, వ్యక్తిత్వ వికాసానికి సమయం అవుతుంది. అయితే ప్రారంభంలో ఈ రాశికి చెందిన వ్యక్తులు నిర్ణయాలు తీసుకోవడంలో కొంత గందరగోళం లేదా ఇబ్బందికి గురవుతారు. ఈ సమయం ప్రాధాన్యత తిరిగి నిర్వహించుకోవడం సమయం అవుతుంది. వీరిలో ఉన్న ప్రతిభను గుర్తించి వారికి మెరుగుపరుచుకునే అవకాశాన్ని పొందుతారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తమ లక్ష్యాలను సాధించడానికి మరింత దృఢ నిశ్చయంతో ఉంటారు. ఆర్థికంగా ఆకస్మిక ద్రవ్య లాభాలు కలుగుతాయి. వృశ్చిక రాశి వారికి బుధుడు తిరోగమన కదలిక అదృష్టాన్ని ఇస్తుంది. సమయంలో ఉన్నత విద్య రంగంలో శుభప్రదంగా నిరూపించబడుతుంది. ఈ రాశికి చెందిన స్టూడెంట్లు విదేశీ పర్యటన లేదా ఉన్నత చదువులు చదవాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. ఈ కాలంలో వీరు ఊహించిన విజయాన్ని పొందుతారు. ఆధ్యాత్మిక వైపు అడుగులు చూపిస్తారు. జీవితంలో లోతైన లోతైన ఆలోచనలు చేస్తారు. వృశ్చిక రాశి వారికి ఊహకందని ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఆకస్మిక ధనాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. ఆగిపోయిన పనులు మళ్ళీ మొదలుపెట్టి పూర్తి చేసిస్తారు. మీనరాశి వారికి కర్కాటకంలో బుధుడు సంచారం ప్రేమ సంబంధాలను, పిల్లల సృజనాత్మక రంగంలో ప్రయోజనంగా ఉంటుంది. వీరి యొక్క ప్రేమ మరింత మధురంగా ఉంటుంది. ఏదైనా అపార్థం ఉంటే అది పరిష్కరించబడుతుంది. అవివాహితులకు కొత్త సంబంధాలు ఏర్పడతాయి. పిల్లలకు సంబంధించి శుభవార్తలు అందుతాయి. కళ, సంగీత లేదా ఏదైనా సృజనాత్మక రంగంలో సంబంధం ఉన్నవారు తమ ప్రతిభను ప్రదర్శించే అవకాశం ఉంది. గుర్తింపును పొందుతారు. ఏదైనా అవకాశాలు అందిపుచ్చుకోబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.